ఇందాకనే మేడం గారు కూడా చెప్పారు, మేడం రాయలసీమకి అయితే తాగునీరు సాగునీరు కానీ ఏదైతే చెన్నైకి త్రాగునీరు ఇస్తున్నామో కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా నష్టపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి మేడం, వారికి న్యాయం చేయాలని చెప్పేసి నేను ఇప్పుడు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది, మేడానికి చెప్పడం జరిగింది. రెండవది వచ్చేసి ఇదే గ్రామానికి సంబంధించి చాపూల్ గ్రామంలో అతిసార వచ్చి డయాలసిస్ వచ్చి చనిపోతే ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్తో నేను గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ పంపించి నేను కూడా నిన్ననే ముఖ్యమంత్రి గారితో కలిసి కూడా దానికి సంబంధించినటువంటి అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆశ్వాసన వచ్చే విధంగా చూస్తాను.
జలదీక్ష చేసినారు. సో యువగళం యాత్రకు వచ్చినటువంటి నారా లోకేష్ గారు కూడా అక్కడికి మద్దతు ఇచ్చినారు. కాబట్టి మీరైనా ఇప్పుడు ఒక ప్రాంతానికి ఒక ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయాలి. తర్వాత నైన్టీ ఎయిట్ జీవో బాధితులంతా కూడా గత ఎమ్మెల్యే గారు దీక్షలు చేస్తూ ఉంటే మోసపూరితమైనటువంటి హామీ ఇచ్చి వాళ్ళ ఉద్యమాన్ని అణిచివేసినారు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కూడా న్యాయం చేయాలనేటువంటిది మా ప్రధాన డిమాండ్. అలగనూరు రిజర్వాయరు రెండు కోట్లు ఖర్చు అయ్యేటువంటి దాన్ని గత ప్రభుత్వం అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈరోజు ఇరవై కోట్లు అయినా కూడా ఖర్చు లేదు. కాబట్టి ఈ సమస్యలు ఈ సమస్యలన్నీ కూడా శాశ్వతంగా మీరు ప్రభుత్వంతో మాట్లాడి ఖచ్చితంగా ఒక ఎత్తిపోతల పథకాన్ని ఈ ఆరు మండలాలకు సంబంధించి ఖచ్చితంగా, ఎందుకంటే మనము రాష్ట్రానికి మొత్తం నీళ్ళు ఇస్తున్నాం కానీ మన తాగనికి నీళ్ళు లేవు చేపల్లో. కాబట్టి దీన్ని దృష్టిలో కేంద్రీకరించి ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో అధికార మామూలుగా రాష్ట్ర నాయకులతో మాట్లాడి ఈ సమస్య పరిష్కరించాలని కూడా అన్న
రండి.
చెప్పు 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 చెప్తా.
ఏ ఒక్క నిమిషం, ఎవరు అట్లా తీసుకో ఫోటో.
ఇంకోటి ఏమంటే చాబు జూపాడు బంగ్లా మండలం చాబోలు పక్కలోనే ఉన్నది. ఇంతకుముందు మీరు స్థలాలు ఇస్తా అన్నారు. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు చేపలు పట్టుకునేందుకు కూడా ఇక్కడ అధికారులు మొత్తం వలలంతా పోస్తున్నారు. వలలు వీళ్ళు తెచ్చుకున్నటువంటి వలలు పోసి అధికారులు మొత్తము చేపలు పట్టుకుపోతున్నారు. ఈ చేపల గ్రామంలో ఎక్కువ మత్స్యకారులు ఉన్నారు.
ఫలితమే ఈరోజు ఈ రాష్ట్రానికి నీళ్లు అందుతా ఉన్నాయి. అలాంటి రైతులు ప్రజల పరిస్థితి ఈరోజు దయనీయంగా మారింది. పక్కలోనే పోతిరెడ్డిపాడుకు వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి చావుల గ్రామంలో త్రాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి ప్రధానంగా పాలక ప్రభుత్వాలు, పాలక పార్టీలే ఈరోజు ఈ ప్రాంతం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. నందికొట్కూరు నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా సస్యశ్యామలంగా లేడు. ఏ ఒక్క ఎకరా కూడా పంట పండడానికి నీరు అందడం లేదు. ఈరోజు ఇక్కడ నుంచి నీళ్ళు వదిలినటువంటి